హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు చెనగాని Saidulu Goud. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9000006463 అండి. శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ సూర్యాపేట. ఈరోజు మీ ముందుకు Mahindra XUV 500 500 అన్న ఇదే, 511 అన్న ఇదే, W10 అండి. దీని తర్వాత ఇక లేదు. 2006 W10 model, sunroof vehicle, push start vehicle, automatic vehicle, manual కాదండి, automatic sunroof వెహికల్. చాలా అంటే చాలా ఎక్సలెంట్లో ఉందండి బండి. ఇది ఢిల్లీ బండి అండి. ఢిల్లీ బండి తీసుకోవాలండి. NOC వచ్చింది, సూర్యాపేట సీసీ వచ్చింది. రిజిస్ట్రేషన్ కావాలంటే మనం రిజిస్ట్రేషన్ చేయిస్తాము. మీరు పేమెంట్ ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేస్తాం, లేదా రిజిస్ట్రేషన్తో కావాల్సుకొని మాట్లాడుకుని అలాగైనా చేయిస్తాము. బండి మొత్తం చూపిస్తానండి. W10 vehicle, diesel variant. ఇప్పుడు బండి మొత్తం చూసుకోండి ఒకసారి. Mahindra XUV 500 అన్న 511 ఇదే అండి. W10 vehicle, red colour. చాలా రేర్గా ఉంటాయండి ఇలాంటి వెహికల్స్. ఎక్స్యూవీలో చాలా ఉంటాయి కానీ రెడ్ కలర్ చాలా రేర్గా ఉంటాయి. 4 సీల్ టైర్లు ఉన్నాయండి. సెకండ్ టైర్లు పడ్డాయి. C8 మ్యాక్ వీల్స్ వస్తాయి. సీల్ టైర్ అండి, 100% ఉంది. Non accident vehicle. Front bumper నుండి బ్యాక్ బంపర్ వరకు చూసుకోవచ్చు. ఒరిజినల్ ఉంది బండి. ఒరిజినల్ అంటే మామూలు అలాంటి ఒరిజినల్ కాదండి. పుష్ స్టార్ట్ వెహికల్, చాలా గుడ్ కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ ఉంది వెహికల్. చూసుకోవచ్చు, ఎక్కడ రస్ట్ కానీ ఏది కానీ లేదండి. నీట్ అంటే నీట్ ఉందండి. XUV 500 500 ఏదన్నా అదేనండి. చూడండి, chassis number, engine number plate, Haryana బండి అండి ఇది. Series BG all original glasses. Vehicle అయితే మామూలుగా లేదండి. మన ఆఫీసులో సూర్యాపేటకు వచ్చేసింది, చూసుకోవచ్చు. ఏసీ పిల్లర్స్కి ఇస్తారండి. XUV 500 and 500లో పిల్లర్స్కి ఇస్తారు. బ్యాక్ టైర్ 100% అండి. టైర్ అన్ని సిఏ టైర్లు ఉన్నాయి. మ్యాక్ వీల్స్ వస్తాయి. BG original. Stepney tyre unused అండి. ఎక్సలెంట్ కలర్ అండి. ఎక్స్యూవీలో అల్టిమేట్ ఉంటుంది. 100 బండ్లు ఉన్న మన బండి గుర్తుపట్టవచ్చు, అంత బాగుంటుంది. చూడండి, స్టెప్పిన్ టైర్ నాన్ యూజ్డ్ అండి. సీల్ టైర్ బండితో వచ్చింది. 2016 model vehicle. ఇదిగోండి, W10 automatic. ఎక్కడ రస్ట్ కానీ నాన్ యాక్సిడెంట్ కానీ పెయింట్ అవ్వడం కానీ ఎలాంటిది ఏది లేదండి. చాలా గుడ్ కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ ఉంది వెహికల్. టూల్ కిట్ ఓపెన్ కూడా చేయలేదండి, అసలు వాడలేదు. చూసారు కదా. ఇదిగోండి, W10కు ఇక్కడ లైట్ డిక్కీలో.
రేర్ వైపర్ వస్తుంది. టాప్ విషయానికి వస్తే sunroof vehicle, back bumper ఉంది, సెన్సార్ వస్తుంది, రివర్స్ సెన్సార్, రివర్స్ క్యామ్ ఉంటుంది. 4 సీల్ టైర్లు, బీజీ బీజీ చూడండి, ఒరిజినల్ ఉంది. ఎంత నీట్గా వాడండి, అక్కడ వెహికల్ చాలా నీట్గా ఉంటాయండి. బ్యాక్ సీట్స్, బ్యాక్ వాళ్ళకి ఏసీ ఒకటి ఉంటుందండి బటన్, వెనక వాళ్ళని వెనక వేసుకోవచ్చు. రేర్ ఏసీ, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఫుల్ మ్యాటింగ్ కూడా పడలేదండి వెహికల్లో. మ్యాట్స్ వాషింగ్ అయింది, ఇంకే వేయలేదు. ఫుట్ బోర్డ్స్ ఉన్నాయి, రెడ్ కలర్. ఈ వెహికల్కి వచ్చేసి ఇక్కడ ఒక గీత ఉంది, రైట్ సైడ్ డోర్కు చిన్న స్క్రాచ్ ఉంది, అంతకుమించి వేరే ఎక్కడ ఏం లేదండి. బీజీ చూసారుగా, అన్ని పిల్లలు డోర్లు గుడ్ కండిషన్లో ఉంది. గుడ్ అంటే మామూలు గుడ్ అండి, వెరీ గుడ్, అంత బాగుంది వెహికల్. డిఫరెంట్ కలర్లో వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంది. Mahindra XUV 500 red colour W10 top end, 8 air bags ఉంటాయి. ఇప్పుడు ఇంటీరియర్ పరంగా చూద్దాం. Front view, right side view. ఇప్పుడు మీకు ఇంటీరియర్ చూపిస్తాను. automatic అండి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. పుష్ స్టార్ట్ చూడండి, push start vehicle, Mahindra vehicle start అయిపోయింది. 1,00,590 కిలోమీటర్ తిరిగింది. ఓకే, automatic కాబట్టి ఇక మీకు తెలియదు ఉంటుందండి. Parking, reverse, front, auto climate AC, AC full condition అండి. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి driver air bag, co driver air bag, ఇక్కడ పిల్లర్కో ఎయిర్ బ్యాగ్, నెక్స్ట్ ఇక్కడ పిల్లర్కో ఎయిర్ బ్యాగ్, రైట్ సైడ్ పిల్లర్కో ఎయిర్ బ్యాగ్. ఈ సీట్లలో కూడా 2 ఎయిర్ బ్యాగ్లు ఉంటాయండి. ఇక్కడ ఎయిర్ బ్యాగ్, ఈ పిల్లర్కో ఎయిర్ బ్యాగ్, ఆ పిల్లర్కో ఎయిర్ బ్యాగ్. sunroof చూసారు కదా, sunroof W10, W10 optional. Engine విషయానికి వస్తే ఎక్సలెంట్ కండిషన్. ఇంటీరియర్ చూసారు కదా, దీనికి క్రూజ్ ఆప్షన్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది.
మనకి ఇక్కడ ల్యాంప్ వేస్తే చుట్టూ లైట్స్ వస్తాయండి డోర్లలో. కింద XUV 501 కూడా పడుద్ది. ఇంకోటి మైనస్ అంటే ఈ వెహికల్కి వచ్చేసి ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్, అంత మించి వెహికల్ మొత్తంలో ఎక్కడ ఎలాంటి స్క్రాచ్ కానీ లేదండి. సీట్ చూసానికి వస్తే పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఇక కంఫర్ట్ అంటారా, XUV 500 super comfort ఉంటుంది. sunroof వెహికల్ కాబట్టి ఇక మనం చెప్పాల్సిన అవసరం లేదు. మ్యాట్స్ వచ్చేసి వాషింగ్ అయిందండి, అక్కడ పెట్టాము, ఇంకేం లేదు. ఇంజన్ అయితే ఫుల్ సైలెంట్ అండి, చూడవచ్చు. Original bumper sir, original bonnet, choice number, engine సైలెంట్గా ఉందండి, చూసుకోవచ్చు. Pillar original, battery new battery 2024లో వేశారు. చూసారు కదా, వెహికల్ మొత్తం చూసుకున్నారు కదా మీరు. డ్రైవర్ సీట్ పవర్ అడ్జస్ట్మెంట్ అండి, ఫ్రంట్ బ్యాక్ అదే మన బటన్తో మూవ్ చేయొచ్చు. ప్రతిదీ ఆప్షన్ అండి. ఇందులో వాయిస్ కమాండ్ కూడా ఉంటుంది, వాయిస్ కమాండ్ వస్తుంది. ల్యాంప్లలో ఇక్కడ 511 పడుతుందండి, చీకట్లో కనిపిస్తుంది, మిర్రర్ కింద వస్తుంది. XUV 500 ప్రతి ఒక్క బండికి తెలియని విషయం ఏంటంటే అందరు మామూలుగా రెండు హెడ్ ల్యాంప్ అనుకుంటారు, కానీ మూడు ఉంటాయండి, ఒకటి రెండు. ఇంకోటి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కట్ చేసినప్పుడు హెడ్ ల్యాంప్ ఉందండి. నాకు ఒక చాలా రోజులు పట్టిందండి, ఎక్కడ రైట్ స్టీరింగ్ కట్ చేసినా లెఫ్ట్ స్టీరింగ్ కట్ చేసినా ఈ లైట్లు వెలుగుతున్నాయి. అంటే ఈ లెఫ్ట్కి వెళ్ళేటప్పుడు రైట్కి వెళ్ళేటప్పుడు కానీ ఈ విజన్ మొత్తం కనపడడానికి ఈ లైట్ ఇచ్చాడు. ఒక హెడ్ లైట్ మూడు హెడ్ ల్యాంపులు ఉంటాయి. రమేషా పక్కలేదు. వెహికల్ మొత్తం చూశారు కదా, ఫ్రంట్ బంపర్ నుండి బ్యాక్ బంపర్ వరకు ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్లాక్ గ్లాస్ వరకు ఫుల్ ఒరిజినల్ ఉంది. బండి ఫుల్ క్వాలిటీ అంటే ఫుల్ క్వాలిటీ ఉందండి. 1,00,590 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ వెహికల్, automatic వెహికల్ అండి. Sunroof vehicle, W10 2016 model, W10 optional, push start, cruise control ఉంటుంది, వాయిస్ కమాండ్ ఉంటుంది, చీకటి అయితే హెడ్ లైట్లు వేసుకుంటుంది, ఆటో వైపర్ ఉంటుంది. అంటే ఇవన్నీ W10లో మా మహేంద్రలో ఫీచర్ చాలా ఇస్తారండి. డ్రైవర్స్ అడ్జస్ట్మెంట్ పవర్తో ఉంటుంది, 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. బండి చాలా అంటే చాలా బాగుందండి. ఇది ఢిల్లీ బండి, హర్యానా రిజిస్ట్రేషన్ బండి మనం తీసుకురావడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వెహికల్ చూసుకోవాలంటే మన ఆఫీస్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉంది. మీకు ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ రండి, వెహికల్ చెక్ చేసుకోండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి విత్ రిజిస్ట్రేషన్కి ఎంతైనా మీరే పెట్టుకోవాలంటే వితౌట్ రిజిస్ట్రేషన్తో వెహికల్ కాస్ట్ వచ్చి 7,50,000 చెప్పడం జరుగుతుంది. బార్గానింగ్ ఉందండి, కొంచెం బార్గానింగ్ ఉంది. 4 సీల్ టైర్లు ఉన్నాయి, stepney tyre unused, diesel vehicle, excellent and excellent కండిషన్లో ఉంది బండి. మీరు ఎవరైనా దీన్ని చూస్తే వదిలిపెట్టరండి. 1,00,500 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మీకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే రండి, నాకు కాల్ చేయండి, మీకు ఫోటోస్ కావాలని సెండ్ చేస్తాను. వెహికల్ నెంబరు హర్యానా సీసీ వచ్చిందంటే మన సూర్యాపేటకి సీసీ వచ్చింది, ఇంకో దగ్గర సీసీ కొట్టడానికి కాదండి. డాక్యుమెంట్స్ కూడా వచ్చేసాయి. మనం రిజిస్ట్రేషన్ చేయించేయమంటే ఎంత ఖర్చు అవుద్దో మీరు అది పెట్టుకోవాల్సి వస్తుంది. లేదు రిజిస్ట్రేషన్తో మాట్లాడుకోవాలంటే మీరు రండి, వెహికల్ చూసుకోండి, మొత్తం ఇంక్లూడ్ కలిపి మాట్లాడుకొని మీరు వెహికల్ తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ రిజిస్ట్రేషన్ అయినాకనే మీకు లోన్ వస్తుందండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు లోన్ రాదు, అమౌంట్ మొత్తం పే చేశాకనే మీకు బండి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. లేదు మాకు లోన్తో కావాలనుకుంటే మీరు మాకు డౌన్ పేమెంట్ కట్టి మీ సిబిల్ చెక్ చేపిస్తాము. సిబిల్ బాగుంటే ఈ వెహికల్ 6 లక్షల రూపాయల దాకా లోన్ వస్తుంది. 6 రావచ్చు, 7 కూడా రావచ్చు, సిబిల్ బట్టి అండి. ఇంత పెద్ద వెహికల్ కాబట్టి లోన్ అనేది ఈజీగా వస్తుంది. కాకపోతే చెక్ బౌన్స్ ఉన్నా సిబిల్ ఇష్యూ ఉన్నా కానీ లోన్ రాదండి. మీరే లోన్ ఇప్పిస్తున్నారు, మీరు 100% లోన్ ఇప్పిస్తున్నారు, మేము వెహికల్కి మాట్లాడిన పేమెంట్ కానీ కాదండి, 100% లోన్ ఇప్పిస్తాం. కాకపోతే మీ సిబిల్ బాగుండాలి, చెక్ బౌన్స్ ఉండొద్దు, మీ మొత్తం మీ ప్రొఫైల్ బాగుంటే నేనేదండి ఎవరైనా ఇప్పిస్తారు. బ్యాంకు వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మంచి ప్రొఫైల్ ఉంటే మీకు లోన్ చేసిపోతారు. గుడ్ కండిషన్లో ఉంటుంది. నాకు ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. చూసారు కదా వెహికల్, మంచి వెహికల్ తీసుకొచ్చానండి ఈసారి. అంటే ఇంతకుముందు కూడా ఇచ్చిన మంచి వెహికలే, అంటే పెద్ద వెహికల్. మనం W10 అనేది ఈ మనం మారుతి కంపెనీలో ఎక్కువ తీసుకొస్తాం. ఈసారి పెద్ద వెహికల్ తీసుకురావడం జరిగింది. చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే చూశాక కాల్ చేయండి. Thank you, thank you very much. నమస్తే.